హాయ్ అండి, welcome to my channel Koteswararao Bellapu. నేను నల్ల మేత లేదండి గేదెలకైతే, ఎందుకని మీరైతే ఈరోజు మార్నింగ్ మార్నింగే వచ్చేసాము. మా సాత్విక స్కూల్కి వెళ్ళిపోగానే మా మావయ్య నేనైతే మేతకు వచ్చేసామన్నమాట. నిన్న మేము మా రిలేటివ్స్ది ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళాము, మా అత్తయ్య నేను. ఇంకా ఇంటి దగ్గర అయితే ఎవరు లేరని చెప్పేసి మా మావయ్య అయితే ఇంటి దగ్గరే ఉండిపోయారు, పొలం కూడా వెళ్ళకుండా. ఇంకా ఈరోజు అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామన్నమాట. పొద్దు పొద్దున్నే వచ్చేసి కోసుకొని వెళ్ళిపోదామని, ఎందుకంటే మళ్ళీ ఇంటి దగ్గర పని ఉందండి. మార్నింగ్ కదా, ఏటిగాలి అయితే ఫుల్గా వస్తుందండి. వల్ల అవి ఖాళీగానే ఉంటాయి, మళ్ళీ ఎండ వచ్చిన దగ్గర నుంచి అయితే కొయ్యలేమని చెప్పేసి, ఎందుకంటే నువ్వు అది గీసుకుపోతుందని. ఇంకా మా మావయ్య నేను వచ్చేసాం. మా అత్తయ్య అయితే ఈరోజు ఇంటి దగ్గర లేరండి, పొలం వెళ్ళిపోయారు. ఇంకా మేమే చేసాము. మా మావయ్య అయితే ఇంకా మోపులు వేస్తున్నాడండి, కొయ్యటం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతాము. ఇదైతే రేవైతే చాలా దగ్గరండి, అందుకనే బాగా గాలి అయితే వేస్తుంది. ఇది ఫుల్గా వస్తుంది అనమాట సౌండ్, వాయిస్ చెప్పినా వినిపించలేదు, అందుకని సౌండ్ అయితే వాయిస్ మ్యూట్లో పెట్టేసేసాను. ఇంకా వస్తూ వస్తూ అయితే ఈ చెట్లు చూశానండి. ఇవి చలికాలం వచ్చిందంటే అసలు బాగా పోస్తాయండి, రోడ్డు పక్కన విపరీతంగా అయితే పోస్తాయి. వీటి పేరైతే నాకు తెలియదు, కానీ చాలా బాగుంటాయి. ఎన్ని పోస్తాయి అంటే రోడ్డుకి ఆ పక్కన ఈ పక్కన కూడా ఫుల్గా ఇవే పెరుగుతాయి అన్నమాట. అంతకుముందు అయితే వీటి సీజన్లో ఎలా ఉంటాయి, మామూలుగా అయితే అసలు ఇంకా దుమ్ము దుమ్ముగా ఉండిపోతాయి. ఎటు పక్క చూసినా అవే ఉంటాయి, అసలు ఫుల్గా పోస్తాయి. ఇంత మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ కనిపించినప్పుడు మన చెయ్యి అయితే ఎందుకు ఊరుకుంటుంది. నేనైతే టప్మని ఒకటి తెంపేసుకున్నాను. ఎప్పుడు కొద్దాం అనుకున్నా సరే బైక్ మీద వెళ్ళి బైక్ మీద వచ్చేస్తాం కాబట్టి కొయ్యడం కుదరదు అనమాట. ఈరోజు అయితే మా మావయ్య నేను నడిచి వెళ్ళేటప్పుడు మా వారు తీసుకెళ్లారు, కానీ వచ్చేటప్పుడు మా మావయ్య నేనైతే నడిచి వచ్చేసాము. ఆయన రాలేదు, పని ఉందని వెళ్ళిపోయారు. అంతకుముందు ఇవి అసలు ఉండేవి కాదు రోడ్ల రోడ్డు పక్కన, ఎందుకంటే ఇంత కంపలుగా మామూలుగా ఉండేది. ఇవి అసలు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, కానీ మ్యాజిక్గా అయితే భలే పోస్తుంది. పెరగటం ఎలా పెరిగిందో అలాగే పోస్తుంది ఈ ఫ్లవర్స్ అయితే. ఈ పేరు అయితే మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా రాగానే గేదెనైతే లోపల కట్టేసేసుకున్నాను, ఎందుకంటే అది ఎండ వచ్చేసింది నేను వచ్చేసరికి. ఇంకో తోడుంది కానీ అది రేవుకి వెళ్ళిపోతుంది అనమాట. మా మావయ్య వాళ్ళ గేదెలు ఏమంటే దాన్ని తోలుకెళ్తాడు. ఇది ఉండదండి, ఇది చిన్న దూడ ఉంది కదా, అందుకని ఇది వెళ్ళదు. అందులోనే ఇది కొత్తది, ఈ మధ్య కొనుక్కున్నాము, మా దగ్గర ఈనింది, టెన్ డేస్ పైన అవుతుందనమాట ఈయన కూడాను. ఇంక ఇదైతే గొడ్డకు అలవాటు లేదు కాబట్టి వాటెమ్మటే వెళ్ళదు. అవైతే రేవులో తిరిగేసి వస్తాయి పొగలల్లా, ఈవినింగ్కి ఇంటికి వచ్చేస్తాయి. ఏదైనా సర్దాక నేను వస్తూ వస్తూ అయితే ఒక మనీ ప్లాంట్ మొక్క తీసుకొచ్చాను. నాకైతే ఎప్పటి నుంచో ఈ మనీ ప్లాంట్ పెట్టాలని అయితే ఉంది. కొంతమందికి మొక్కలున్నా కూడా వాటిని ఎలా మెయింటైన్ చేసుకోవాలో ఏంటో అసలు తెలియదండి ఒక్కొక్కళ్ళకి. ఎందుకంటే అది లేని వాళ్ళకే ఆ విలువ అయితే తెలుస్తుంది. దాని నిండా దుమ్ముందని చెప్పేసి నేనైతే వాటర్ పోసి శుభ్రంగా కడిగేసేసాను ఫస్ట్. ఇంకా కడుక్కున్న తర్వాత
కడిగినాక చూసారా అసలు ఎంత నీట్గా ఉందో అది. నాకైతే చెప్పటి నుంచో ఉంది ఇది పెట్టాలనేసి. నేనైతే ఈరోజు పెడదామని డిసైడ్ అయిపోయాను. ఈ బాటిల్ వచ్చేసి నాకు చేను దగ్గర దొరికిందండి, బాగుందని తీసుకొచ్చాను. ఇంకా దీనిలో పెడదామని అనుకుంటున్నాను. నేను చాలా వీడియోస్లో చూశాను, ఈ గాజు సీసాల్లో అయితే పెడుతున్నారు వాటర్ మనీ ప్లాంట్. ఇంకా నేను కూడా ట్రై చేద్దామని అయితే ఈరోజు దీనిలో పెడదామని అనుకుంటున్నాను.
ఎలా ఉంటుందో చూడాలి. ఈ సీసా అయితే అంటే మా చేను దగ్గరికి వెళ్ళాం కదా, తెలియంది ఏముంది, ఈవినింగ్ అయితే ఎవరో ఒకళ్ళు పార్టీలు చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా మా చేను దగ్గర కనిపించేసరికి నేను బాగుందని తీసుకొచ్చాను. దీన్ని అయితే ఇంకా అలా పెడదామని నేను చూస్తున్నాను, ఎలా పెడదామా అని. ఇక్కడ ఏరుంది కదా, ఇదైతే వాటర్లోకి వెళ్తే బతుకుతుందేమో అని అనుకుంటున్నాను నేనైతే. అలా పెడదామని చూస్తే అదైతే పట్టలేదు. ఇంకా ఆకు లేకుండా చూద్దామని చెప్పేసి అక్కడికైతే కట్ చేసేసాను. కట్ చేసేసి ఇంకా తీసి దానిలో పెట్టేశాను అనమాట. పెడితే సరిపోయింది. ఇంకా ఏంటంటే ఇది దీనికి ఆకులు లేవు కదా, నాకు అంత బాగా నచ్చలేదనమాట. ఇంకా నేనేం చేశాను, ఇంకా దీనికి పక్కలెమ్మటే ఉన్నాయి కదా, ఇంకా ఆకులు అయితే కొంచెం తీసి ఊరికే కొంచెం అలా డెకరేషన్కి అయితే పెట్టాను. ఏదైనా మొక్క పెట్టినప్పుడు దాన్ని మోడుగా పెడితే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి ఇలా పెట్టాను అనమాట. కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది, నాకైతే నచ్చింది. ఫైనల్గా అయితే దీని లుక్ ఇలా ఉంది చూడండి, బాగుంది కదా. ఇదైతే బతకాలని కోరుకుంటున్నాను నేనైతే మంచిగా. అంతకుముందు ఒకసారి పెట్టాను కానీ మాకేంటంటే కింద ఏ మొక్క పెట్టినా బతకదండి. నేను అందుకే నైంటీ పర్సెంట్ అప్పటి నుంచి బకెట్స్లోనో లేకపోతే దేనిలోనో దానిలో పెట్టుకుంటున్నాను. ఇదేమో తమలపాకు తీగ, ఇంటి దగ్గర ఉంటే మంచిదని అందరూ అనుకుంటున్నారు. ఈ బకెట్లో అంతకుముందు ఎల్లో చామంతి పెట్టానండి, దానికి ముందు వైట్ గులాబీ పెట్టాను, అది కూడా పోయింది. ఈ ఎల్లో చామంతి కూడా అటు ఇటుగా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి తమలపాకు తీగ అయితే దీనిలో పెడదామని డిసైడ్ అయ్యాను. ఏంటంటే మాకు తమలపాకు తోటలు ఉంటాయండి అసలు మామూలుగానే, కాకపోతే ఏంటంటే ఇంటి దగ్గర ఉంటే అవసరాలకి ఉపయోగపడుతుంది కదా. గబుక్కున ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఏదైనా పండగలప్పుడు వాటప్పుడు మర్చిపోయామనుకోండి, తీసుకురమ్మని వీళ్ళని పంపించాలి. వీళ్ళేమో ఏదో పనిలో ఉంటారు, విసుక్కుంటూ ఉంటారు. ఇంకా అదంతా ఇబ్బంది దేనికని నేను అసలు ఎప్పటి నుంచో ఈ మనీ ప్లాంట్ ఒకటి, తమలపాకు తీగ ఒకటి ఇంటి దగ్గర పెడదామని డిసైడ్ అయ్యాను. దీన్ని అయితే ఇట్లా రౌండ్ లాగా తీసి పెట్టాలండి. ఇవి ఏంటంటే ఒక తీగ కాకపోతే ఒక తీగ అయినా బతుకుతుంది. అది ఏకతీగ కాకపోతే ఏంటంటే దానికి కావలసిన సపోర్ట్ అనేది సింగిల్గా పెట్టామనుకోండి ఇంకా అది బయటకు వచ్చేస్తుంది ఎక్కువగా. ఇట్లా రౌండ్గా తీసి కొంచెం లోతుగా పెట్టామంటే అది మంచిగా బతకడానికి బాగుంటుందన్నమాట.
నేను వచ్చేటప్పుడే ఒక ఒకళ్ళు చూసి ఆ తమలపాకు తీగలు ఇంటి ఇంటి దగ్గర బతకవు ఎందుకు అనవసరంగా అనేసి అన్నారు. ఇదైతే బతుకుతుందో లేదో చూడాలి. అలా అన్నారు కానీ నేను చాలామంది ఇళ్ళ దగ్గర చూశాను తమలపాకు తీగ ఉండడం. నేను మొన్న నర్సరీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆవిడైతే తమలపాకు తీగ ఉంటే ఎవరో కొయ్యబోతే అది చూసి ఆవిడ కొయ్యకండి, ఇది బా ఇంటి ఇంటి దగ్గర ఉంటే మంచిది, అట్లా ఒకళ్ళకొకళ్ళకి ఇవ్వకూడదు తీగని అనేసి అనేసి అని చెప్పింది నాకు. దీన్ని అయితే మంచిగా పెట్టేసేసానండి. ఇంకా కొంచెం వాటర్ అయితే పోసి దీన్ని తీసుకెళ్ళి నీడలో పెట్టాలన్నమాట. ఎందుకంటే ఇది మనం ఫస్ట్ టైం పెట్టాము, ఎండలో పెట్టేసామనుకోండి ఉంటుందో లేదో తెలియదు. నా హౌస్ చెట్లు అయితే ఉంటాయి మామూలుగా తమలపాకు తీగలు వేసే వాళ్ళకి ఈ అది నీడలోనే పెరుగుతుంది కాబట్టి దీన్ని కూడా నీడలోనే పెడదామని నేను అనుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే చక్కగా తీసుకెళ్ళేసి మా స్టెప్స్ ఉంటే పెడదాం అనుకుంటున్నాను. అక్కడైతే ఎవరు కదిలించరు. మా సాత్వికాకు కూడా మొక్కలంటే చాలా ఇష్టం అండి. నేను ఏదైనా మొక్క పెట్టామంటే అసలు ఎంతో సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతుంది స్కూల్ నుంచి వచ్చేసరికి. అదైతే రోజు చక్కగా నీళ్లు పోస్తుంది స్కూల్ నుంచి రాగానే, మొక్కలు తనే చూసుకుంటుంది. నిన్నైతే మేము ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాం కదా, వెళ్తూ వెళ్తూ అయితే నాకు ఈ మాకటి చేలల్లో నాకైతే ఇలా కనిపించేసరికి నేనైతే ఒక వీడియో తీశానండి. చాలా మధ్యలో అక్కడక్కడ ఇవైతే భలే ఉంటాయండి.